తెలంగాణలో congress పార్టీకి brs కంటే తలనొప్పిగా మారాడు ఎమ్మెల్సీ Teenmar Mallanna. ఆయన ఎప్పట్నుంచో వివాదాస్పదంగా మాట్లాడుతూ వార్తల్లో ఉంటున్నారు. ఈ మధ్య ఒక సభలో రెడ్డి సామాజిక వర్గంపై తీవ్ర విమర్శలు చేశాడు. కులగణన సర్వే నివేదికను కూడా వ్యతిరేకించాడు. దాని ప్రతిని తగులబెట్టాడు. కులగణన సర్వే నివేదికను నకిలీ నివేదికగా చూపుతూ ఈ సర్వేను బీసీ నాయకుల సామాజిక రాజకీయ ఆకాంక్షలను అణచివేయడానికి చేసిన కుట్రగా అభివర్ణించాడు మల్లన్న. పార్టీ లైన్ క్రాస్ చేసి కులగణన సర్వే నివేదికకు నిప్పుపెట్టడంతో congress క్రమశిక్షణ కమిటీ మల్లన్నకు నోటీసులిచ్చింది. అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో వివరణ ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొంది. మల్లన్న ఇచ్చే వివరణ సంతృప్తికరంగా లేకుంటే ఆయనపై వేటు తప్పదనే సంకేతాలు వినిపిస్తున్నాయి. మల్లన్నను ఇంతకాలం భరించిన congress పార్టీ ఇక భరించలేని స్థితికొచ్చింది. అసలు ఆయన congress పార్టీ నేతేనా అనే డౌట్ కూడా ఆ పార్టీ నాయకులు వ్యక్తపరచడం గమనార్హం. అయితే మల్లన్న ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే రాజకీయ వర్గాల్లో రకరకాల వెర్షన్స్ వినబడుతున్నాయి. బీసీల నాయకుడిగా తనని తాను ప్రొజెక్ట్ చేసుకునేందుకు మల్లన్న తహతహలాడుతున్నారట. అందుకే బీసీల మంత్రం జపిస్తున్నారు. వారి కోసం ఎందాకైనా వెళ్లడానికి రెడీ అంటూ రెచ్చిపోతున్నారు. ఎప్పటికైనా congress నుండి ఒక బీసీ నేత ముఖ్యమంత్రి అవుతాడని మల్లన్న గట్టి నమ్మకం. అందుకు ఇప్పట్నుండే ఆయన ప్రయత్నాలు మొదలుపెట్టేశాడు. బీసీల మంత్రం జపిస్తూ అందరికంటే ముందు తానే బీసీల తరపున పోరాడిన నాయకుడని చెప్పుకోవచ్చు. ఒకవేళ బీసీలకు ముఖ్యమంత్రి పదవో మరో పెద్ద పదవో వరిస్తే దానికి ఫస్ట్ ప్రయారిటీ మల్లన్న అవుతాడు. సో భవిష్యత్తుని ముందే ఊహించి ఈ బీసీ నామం జపిస్తున్నారు మల్లన్న. దానికోసం తెలంగాణలో బలంగా ఉన్న రెండు ప్రధాన కులాలు రెడ్లు, వెలమలను తిడుతూ తాను ఒక బీసీ నేతగా మూడో ప్రత్యామ్నాయంగా ఎదగాలని మాస్టర్ ప్లాన్ రూపొందించి ఆ ప్లాన్ ప్రకారమే వెళ్తున్నారు. ఇదొక వెర్షన్ అయితే రెండో కోణం మల్లన్న అమ్ముడు పోవడం. కేసీఆర్కు మల్లన్న అమ్ముడు పోయారని, అందుకే సొంత పార్టీని తిడుతూ విమర్శలు చేస్తున్నారని, త్వరలో ఆయన brs పార్టీలో చేరడం ఖాయమని కొన్ని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. మొన్న కేఏ పాల్ కూడా మల్లన్నను ఉద్దేశించి ప్యాకేజీ స్టార్ అనింది ఇందుకే అని వారు గుర్తు చేస్తున్నారు. అసలు ఇదంతా కాదు, congress పార్టీ వైఫల్యాలు పక్కదోవ పట్టించడానికి ఆ పార్టీ అధిష్టానం మల్లన్నతో కలిసి ఆడుతున్న డ్రామా అని ఇంకొంతమంది అంటున్నారు. ఏదేమైనా మల్లన్న వ్యవహారం తెలంగాణలో చర్చనీయాంశంగా మారింది. మరి ఆయన మనసులో ఉద్దేశం ఏంటో త్వరలోనే బయటపడే అవకాశం ఉంది.